కృష్ణాది సార్, శేషు సార్ గారికి చిరు సన్మానం మా కశ్యప్ చేతులు.
కశ్యపన్న సన్మానం చేస్తున్న వారికి వారి కుటుంబ సభ్యులకు ఆదిశక్తి పరాశక్తి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా
డేవిడ్, ఇప్పుడు మా మూర్తి సార్ రెండు విషయాలు మాట్లాడతారు.
హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఒక మనిషి ఎదగాలనుకోవడం తప్పులేదు, కానీ కష్టపడుతూ ఎదగడం అన్నది చాలా గొప్పదనం. అది జనాల్లో గుర్తింపు తెచ్చుకుంటూ ఎదగడం అన్నది మహా గొప్పదనం. ఎందుకంటే అటువంటి విషయాలు ఉన్న వ్యక్తి ఎవరంటే విజయనేత అని చెప్పి మనం ఇక్కడ తప్పకుండా,
విజయనేత గారికి స్వాగతం. మరొక్కసారి జై కొట్టాలి విజయనేత గారికి.
ఎందుకంటే కష్టపడితే ఫలితం ఎలా ఉంటుందో, ముందు చూపుతో పనిచేస్తే ఫలితం ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ చేసి చూపించాడు కదా. నలుగురితో కలుపుకెళ్ళడం, నలుగురితో కలిసి వెళ్ళడం, ఒకరిని పడగొట్టడం కాదు, ఒకరిని నిలబెట్టడం అన్నది రాజకీయ నీతిని రుజువు చేసిన పవన్ కళ్యాణ్ తర్వాత.
ఇప్పుడు మా జయసింహ గౌడ్ చేతుల మీదుగా మా పోతరాజు గారికి చిరు సన్మానం. నెక్స్ట్ మా బాలరాజు చేతుల మీదుగా ఇంకో పోతురాజు గారికి చిరు సన్మానం. సుధీరన్న ముందుకు రావాలి, మా ప్రసాదన్న ముందుకు రావాలి. సీను సిఐ గారు 2 నిమిషాలు ఆపండి అన్న, 2 నిమిషాలు ఆపండి. సిఐ సార్ అశోక్ రెడ్డి సార్ గారు కూడా వేదిక మీదకి రావాలని మనం కోరుతున్నాము. వారు ఇంత 20 ఏళ్ళ నుంచి పలారం బండిని నిర్వహిస్తూ వస్తున్న మా సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మా సీనన్న రెండు విషయాలు మాట్లాడతారు.
జై బోలో ఎల్లమ్మ మాతా की, ఎల్లమ్మ మాతా की, గౌ మాతా की, గంగా మాతా की, భారత్ మాతా की, జై శ్రీరామ్. ఇది గత 1998 నుండి పలహారం బండి మన ఎన్జిఓస్ కాలనీల దేదివ్యమానంగా శ్రద్ధా భక్తులతోని అమ్మవారిని శక్తి స్వరూపిణి పార్వతి దేవి యొక్క వేరే రూపమే ఎల్లమ్మ, ఆ కాళికామాత, ఆ శక్తి, అది భక్తి శ్రద్ధలతోని మనం ఈ కాలనీలో మొదలు పెట్టుకున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన వెలిసినటువంటి ఆ ఎల్లమ్మ తల్లి దేవాలయం నుండి మనము పలహారం బండి తీయడం మొదలు పెట్టినాము. అప్పుడు మీకు చిన్న ఉదాహరణ, అప్పుడున్న పోతరాజులు ఎవరైతే ఉండెనో ఆ పోతరాజుల పిల్లలు గింత ఉన్న పిల్లలే గీళ్ళు, వీళ్ళు ఇప్పుడు ఇంత పెద్దగారు. అప్పటి నుండి ఈ ఈ ప్రొసెషన్ జరుగుతూ ఉంది. అయితే విజయ్ నేత లాంటి కార్యకర్తలు, భక్తులు, సోషల్ వర్కర్స్ మన కాలనీల కోకొల్లలు. కానీ ధైర్యంగా అన్నిటినీ ముందుకు తీసుకుపోయి నేనున్నా అని కాలనీ లోపల పండుగతో పాటు కష్ట దుఃఖాలలో పంచుకునేటువంటి తత్వం ఉన్న విజయ్ నేత ఈరోజు అమ్మవారిని ఈ విధంగా ఇంత పెద్ద డయా చేసి అందరినీ ఒక దగ్గర వేసుకొని పండుగ జరుపుకునేటువంటి వాతావరణం కల్పించినందుకు వారికి అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా కలగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు బోనాలు పొద్దున్న నుండి దాదాపు 10,000 మంది ఎల్లమ్మని దర్శించుకున్నారు. ఇప్పుడు కనీసం 4,000 మంది ఆడ గుడి దగ్గర వెయిట్ చేస్తున్నారు ఈ ప్రొసెషన్ గురించి. కాబట్టి ఇటువంటి పండుగలు ఇంకా పెద్ద ఎత్తున జరగాలని రాబో కాలం లోపల మనము ఎల్లమ్మ యొక్క ప్రొసెషన్ ఇంకా పెద్ద ఎత్తున జరుపుకుంటామని ఇటువంటి విజయ నేత లాంటి సీనియర్ సోషల్ వర్కర్స్ అందరు కూడా ఎల్లమ్మ తల్లి నెక్స్ట్ బోనాలు నెక్స్ట్ లెవెల్లో జరపాలని అమ్మవారు వారికి ఆ విధంగా ఆశీస్సులు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఎల్లమ్మ తల్లికి, గౌ మాతాకి, గంగా మాతాకి, భారత్ మాతాకి. ఎండాకాలంలో సేద తీరవడానికి దప్పిక దూప తీర్చేటువంటి ఈ మన చలివేంద్రాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటా చేసుకుంటా విజయ్ కూడా ఇంత చిన్న పిల్లగాడు ఇగో నాకన్నా పెద్దగా అయిపోయాడు. జై శ్రీరామ్.
పోతురాజులు గారు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఇంకా 100 ఏళ్ళు ఇలా విధంగా ముందుకెళ్ళాలని అమ్మవారి ఆశీస్సులు మా పోతురాజులకు, అదే మన భక్త జనులకు అందరికీ ఉండాలని దేవుని కోరుతున్నాము. జై బోలే.
మిగతా ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చైతన్య గారు శాలువా తీసుకోవాలి, శాలువా తీసుకోవాలి. కశ్యప్ చేతుల మీద మా చేత సార్ నిలబడ్డాడు, అతనికి స్వాగతం, అమ్మవారికి స్వాగతం, సుస్వాగతం.
మరి ఇంత అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గద్దె విజయనేత కాంటెస్టెడ్ కార్పొరేటర్ వారికి, వారి మిత్ర బృందానికి, ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు మరి మిత్ర బృందానికి, భక్త బృందానికి, కొద్దిగా భక్త బృందానికి అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ఆది పరాశక్తివే మహంకాళి తల్లివే ముగురమ్మల మూలపుటమ్మవే.
మా రాజు చేతుల మీదుగా సాయి గారికి సన్మానం. శాలువా సార్. నెక్స్ట్ ఇదే మా వెంకటేశ్వర్ సార్. ఇప్పుడు Sriram Ganesh sound and tent house వారు గణేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. రాజు గణేష్ గారికి వేదిక మీదకి విచ్చేసిన గణేష్ గారికి స్వాగతం. రచించిన మా గణేష్ గారికి ప్రసాదాన చేతుల మీద చిరు సన్మానం. అలా నిలబడానా?
సంవేదశ్రీ మరియు ఇందాక డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలు, వాళ్ళ పేరు యాద్విక అనే పాప అండ్ యాద్విక మరియు.